అందరికీ అందరూ ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాం. ఊరైతే వచ్చాం కదా. ఇది చూడండి పచ్చటి వాతావరణం. రోజు ఆ ఏంటి అపార్ట్మెంట్లలో ఉండి ఉండి మాకైతే బోరు కొట్టి చికాకు పెట్టి చూడండి ఇప్పుడైతే పచ్చటి వాతావరణంలో అసలు ఎంత ప్రశాంతంగా ఉందంటే ఊర్లో అంత ప్రశాంతంగా ఉంటుంది అనమాట.
చిన్నమ్మను పిలు.
అటు వెళ్ళింది పొద్దు పొద్దున్నే ఇంకా మా అత్తయ్య అయితే ముగ్గులు అయితే వేసింది అనమాట. ముగ్గులు అయితే మనకైతే ఉండవు అక్కడ. చూడండి చక్కగా కలాప్ చల్లి ముగ్గు వేస్తే అసలు ఎంత బాగుంటుంది ఆ వాతావరణం, వాకిలి చూడండి. పం షుగర్ కూడా ఫ్లవర్స్ అయితే చూడండి అసలు అంత కలర్ఫుల్గా కనిపిస్తుంది అసలు. మా సార్ అయితే మా సార్ అయితే వెళ్తున్నారనమాట మిల్క్ తేయడానికి.
అయ్యయ్యో సైకిలే.
నీ సైకిలే ఎక్కడికి వెళ్తున్నావు? హాయ్ చెప్పు. Hi friends.
Hi friends.
చూడండి మా మీకు ఒకటి చూపిస్తా చూడండి. ఇంకో మా అత్తయ్య అయితే ఇంటి చుట్టూరు ఒకటే తీగ చిక్కుడుగా, ఇదైతే చిక్కుడుగా తీగ అనమాట. చిక్కుడుగా అండ్ సొరకాయ, సొరకాయ తీగలు పెట్టింది అనమాట. ఇటు కూడా ఇంకా అన్నీ అయితే మా కరివేపాకు చెట్టు ఫ్రెండ్స్. ఇక్కడ పెద్దది ఉండేది ఇదివరకు, ఇది ఉండేది ఇదివరకు. ఆ రోడ్డు పోసేటప్పుడు అనమాట అటు సైడు నరికేశారు. అది ఆ మొద్దు ఉంది కదా అక్కడ, అంత ఉండే ఆ మొద్దు కరివేపాకు చెట్టుదే అనుకుంటా, I think, గుర్తులేదు. చూడండి పూత వస్తుంది, పూత వస్తుంది, కాయలు కాస్తాయి ఇంకా. ఇదిగో పూత. నేను రాత్రి రాత్రి చెప్తాను, ఇప్పుడు చిక్కు రాకపోతే ఏడుతూ మళ్ళీ.
ఆయిల్ రాసిన వెంటనే వేయాలి. ఆయిల్ రాసుకున్నదిగా
ఇక లబ్బర్ పట్టుకో
బ్రష్ చేసిన ఇంతకీ చిన్నమ్మ వాటర్తో వాష్ చేసినవా?
చేయలే, ఆగా ఒక జడ వేస్తాను
అమ్మ అమ్మ
అది ఇక అట్లా వేస్తుంది అనమాట. ఆగా
అటు కొట్టుకుంటే ఇంకెక్కువ అయిద్దిగా.
నొప్పి.
కాకి కాకి
అమ్మ నేను సుశాంత్ అన్నయ్య వాళ్ళ ఇంటికి వెళ్తా.
చూద్దాం అమ్మ,
అన్నం తిని.
ఇయ్యండి, ఇక నన్ను చంపేటట్టుగా ఉండు.
నీ ఇష్టం. ఇవి బాగుంటాయి, మరి చిన్నయేం కాదుగా. ఎంతసేపు పిలుపు
ఇయ్యండి,
ఎంత తెచ్చుకో.
తీసురా పండు గిన్నె తీసురా. ఫ్రెండ్స్ ఇంకో చిన్న చేపలు వస్తే తీసుకున్నా కదా, ఇది క్లీనింగ్ సెక్షన్ కూడా మనమే అన్నమాట. మనమైతే అక్కడైతే చేయించుకుంటాం కదా సత్పాలు అయితే, కానీ ఇక్కడ మనమే చేయాలన్నమాట. ఇట్లా కాదు, ఇట్లే మనమే చేయాలంట. నేనైతే చేస్తాను, నాకైతే ఇంట్రెస్ట్ ఇవి చేయటం, నాకు అలాంటివి ఏమి ఉండవు. చూడండి ఇంకో నేనే క్లీన్ చేస్తున్నాను అనమాట. చిన్న చేపలు కర్రీ అయితే బాగుంటుందని చెప్పేసి ఇంక మా సార్ అయితే కావాలని కొనుక్కున్నారనమాట, కొన్నారనమాట. మొత్తం మరి మనం క్లీన్ చేయాలి. ఇంకెక్కడ చూపించు కింద
మళ్ళీ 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 తర్వాత ఎప్పుడు వస్తాం డాడీ మనం?
ఇది ఇట్లా తలగిల్లి ఈ పొట్టలో ఇదంతా ఉంటుంది ఒత్తేసి తోకగిల్లి ఇంక ఇటు సైడ్ ఇది ఉండదు అనమాట.
మమ్మీ జాన్ ఉంది.
అత్తేయాలి ఇలా.
మాకు ఫైవ్ డేస్
ఇవి మొత్తం ఇవి మొత్తం ఓపిక్గా చేయాలన్నమాట. ఓపిక్గా చేస్తా.
మరి అన్నయ్య వాళ్ళకి
చేశాక మొత్తం మళ్ళీ రుద్దేటప్పుడు మీ ముందుకైతే వస్తా, చూపిస్తా.
మమ్మీ జాన్ ఉంది కదా.
ఈ జన కూడా వేస్ట్ పడేయలేదు, చేపలు అవసరం లేదు.
దేనికి?
ఈ చేపలను ఏమంటారో తెలియదు నాకైతే. మరి ఇవి ఇంకో ఇట్లాంటివి అయితే పక్కెలు, మరి ఇవి వేరే ఉన్నాయి, డిఫరెంట్గా ఉన్నాయి.
పక్కెలు.
ఈ చిన్న చేపలు మరి వీటిని ఏమంటారో తెలియదు నాకు. చిన్న చేపలు అంటమే కానీ వీటిని ఏమంటారో తెలియదు. మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి. ఇంకో చూపించు ఫోటోది. కుసపా దోశతో కొన్ని వాటర్ పోసింది.
దోశ.
నీట్గా చిన్నగా జాగ్రత్తగా రుద్దాలి ఫ్రెండ్స్. ఇది సిమెంట్ రోడ్డు కదా, మంచిగా వెళ్తుంది. పోయి ఇప్పుడే వద్దా? ఎవరిని పిలుస్తున్నావు?
మరి.
డబ్బా తీసుకురా లక్కి, చెల్లిది పోసుకోవడం అయింది.
ఇంటి ఇక్కడ చేప ఉంది.
అదే ముందు తెచ్చుకో.
అవును.
నౌ ఇప్పుడు లక్కి ఇది పోసేద్దాం. ఫ్రెండ్స్ ఇంక నేనైతే మొత్తం కలిపేసి పెట్టుకున్నా చూడండి. మొత్తం అల్లం వెల్లుల్లి మసాలా, ఆనియన్స్, ఉప్పు, కారం, పసుపు, మొత్తం ఆయిల్ మొత్తం ఇలా మిక్స్ చేసి ఇలా కలిపి ఇంక ఇట్లా ఇంక ఇట్లా పొయ్యి మీద పెట్టేసుకొని ఇది చిక్కబడే వరకు ఇంక ఉడికించుకోవడమేనమాట. సూపర్గా అయితే ఉంటుంది. మామూలుగా ఫ్రై చేయడం అలా చేస్తే ఇవి అనేది చిదిరిపోతాయి. ఇట్లయితే గట్టిగా ఉడుకుతాయి. ఉడికిన తర్వాత మీకైతే చూపిస్తా చూడండి. వీడియో అయితే కంటిన్యూ అవుతా చూస్తూ ఉండండి. ఓకే, గొప్పగా చెప్పుకోవడం కాదు కానీ ఫ్రెండ్స్, కర్రీ అయితే సూపర్గా అయితే ఉంటుంది అనమాట. నేను వండితే మా సార్కి అయితే ఇష్టం. ఎట్లుంది?
బాగుంది. మొత్తం మొత్తం చికెన్ చేప
ముద్ద ముద్దకి
చేప
నేను తింటున్నా చూడండి.
చాలు.
నోట్లో లాలాజలం. సూపర్ అయితే ఉంది.
కాలుతుందా?
వేడి వేడిది పెట్టుకొని తింటే ఉంటుంది, సూపర్ అయితే. ఇంకా ఇది కర్రీ చల్లారిన తర్వాత ఇంకా బాగుంటుంది. ఉందా సాల్ట్ ఉందా? నాకు అట్లా అనిపిస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పటివరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఫస్ట్ ఆఫ్ ఆల్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి. విలేజ్లో ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే రాబోతున్నాయి, చూసేయండి.